ఈరోజు మీరు చేయునదంతయు చక్కగా దేవుడు జరిగించునుగాక. చూడండి, ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ద్వితీయోపదేశకాండం 29వ అధ్యాయము 9వ వచనం ఇలా వ్రాయబడింది. కాబట్టి మీరు చేయునదంతయు చక్కగా జరుగునట్లు ఈ నిబంధన వాక్యములను అనుసరించి నడుచుకొనవలెను. దేవుడైన యెహోవా మోషే ద్వారా ఇశ్రాయేలీయులకి సెలవిస్తున్న మాట, మీరు చేసే ప్రతీదీ కూడా, మీ ఆలోచన కానీ, మీ పనిపాట్లు కానీ, మీ ప్రయత్నాలు ప్రతీదీ కూడా అది చక్కగా జరగాలి అంటే ఇదిగో ఈ నిబంధన వాక్యములను అనుసరించండి, అందులో నడుచుకోండి అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఈరోజు మనందరితో కూడా అదే మాట మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యాన్ని మనం వినాలి, విని అనుసరించి అందులో నడుచుకున్నప్పుడు ప్రతి పని కూడా దేవుడు సఫలం చేయడానికి సంసిద్ధంగా ఉన్నాడు. మీరు ఏ పని అయితే తలపెడుతున్నారో దానికి ముందు వాక్యం ఉండాలి. వాక్యానుసారంగా మీరు ఆ పనిని మొదలెట్టినప్పుడు దేవుడు ఆ కార్యం చేస్తాడు. వాక్యం మీద ఆధారపడాలి, వాక్యం మీద ఆనుకోవాలి. దేవుని యొక్క వాక్యం మీద ఎవరైతే గురి నిలుపుతారో వారు ఎల్లప్పుడూ వారి యొక్క చేతి పనులన్నీ కూడా సఫలీకృతం చేసి దేవుడు ఆశీర్వాదకరమైన మార్గాల్లో నడిపిస్తాడు. గనుక వాక్యాన్ని ఏమాత్రం చిన్నపుచ్చకుండా వాక్యాన్ని చదవండి, వాక్యాన్ని ధ్యానం చేయండి. ప్రతిరోజు వాక్యం నిమిత్తమైన ఒక ఆకలి ప్రతి ఒక్కరికి కలిగి ఉండాలి. చాలామందికి ఆకలి లేకపోతే వైద్యుడు నీకు కడుపులో ఏదైనా వ్యాధి ఉందేమో అని అంటారు. అయితే దేవుని వాక్యం చదవాలని కానీ వినాలని కానీ అలాంటి మనసు లేకపోతే హృదయంలో ఏదో ఒక వ్యాధి ఉన్నది అని అర్థం. అందుకనే హృదయము వ్యాధి కలిగిందని దేవుని లేఖనం సెలవిస్తుంది. ఆ హృదయాన్ని బాగు చేసేది కూడా వాక్యమే. కాబట్టి వాక్యము అన్ని విధాలుగా క్రియ చేస్తుంది. వాక్యాన్ని గట్టిగా పట్టుకుంటే ఈ ప్రపంచంలో ప్రతి విషయంలో అన్నిటిలో దేవుడు ముందుగా ఉండేటట్లు చేస్తాడు, మొదటి స్థానంలోకి తీసుకెళ్తాడు. మీరు చేసే ప్రతి ప్రయత్నము, పని, మీ పని పాటలన్నీ సఫలం చేస్తాడు. మరి ముఖ్యంగా సేవ చేస్తుంటుండగా ఆ సేవలో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. వాక్యాన్ని చదవండి, ధ్యానించండి, వాక్యాన్ని పట్టుకోండి. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ రోజు కొరకే మీరు ఇచ్చిన ఈ వాక్యాన్ని ఇదిగో నాయన, ఎవరైతే విని ఇక మీదట నీ వాక్యాన్ని చదువుతాను, ప్రతిరోజు ధ్యానం చేస్తానని తీర్మానం తీసుకున్నారో వారి జీవితంలో ఏ కార్యాలైతే ఆగిపోయినాయో అవన్నీ యేసు నామములో జరుగునుగాక. మీరు జరిగించి బిడ్డలను ఆశీర్వదించండి. యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.